జనవరి మూడు ఒక జయంతి కాదు, ఒక ఉద్యమం ప్రారంభమయ్యే రోజు. దేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు అమ్మ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విద్యార్థుల్లో స్ఫూర్తి నింపే ఒక గొప్ప కార్యక్రమానికి పిలుపు. మీ ప్రాంతంలో ఉన్న ఏదైనా ఒక స్కూల్ లేదా కాలేజీని ఎంపిక చేసుకోండి. ప్రిన్సిపల్ లేదా హెచ్ఎంని కలిసి జనవరి మూడున సావిత్రిబాయి పూలే జయంతి ఈవెంట్స్ నిర్వహించేందుకు అనుమతి తీసుకోండి. సావిత్రిబాయి పూలే జీవితం ఆధారంగా స్కిట్, నాటిక, మోనో యాక్షన్, పాటల పోటీ, వ్యాస రచన, వక్తృత్వం, డ్రాయింగ్ వంటి పోటీలు నిర్వహించండి. ప్రతి ఈవెంట్ కు ఒక విన్నర్ చాలు. బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన వారికి Savitribai Phule award of excellency certificate తో పాటు మీ శక్తి మేరకు ఐదు వందల రూపాయలు లేదా వెయ్యి రూపాయల నగదు పురస్కారం ఇవ్వండి. అకాడమిక్ సైడ్ లో అన్ని సబ్జెక్టుల్లో టాపర్ అయిన ఒక గర్ల్ స్టూడెంట్ కు ప్రత్యేక ప్రైజ్ ఇవ్వండి. జనవరి మూడున ఒక గంట సమయం అడగండి. ముప్పై నిమిషాలు సావిత్రిబాయి పూలే జీవితం, ఆమె పోరాటం, ఆమె సేవలపై ప్రసంగం. మరో ముప్పై నిమిషాలు సర్టిఫికెట్లు, ప్రైజ్ మనీ, విన్నర్స్ మాట్లాడే అవకాశం ఇవ్వండి. ఒక్కో కార్యకర్త ఒక్కో స్కూల్ లేదా కాలేజీ బాధ్యత తీసుకోండి. ఇద్దరు ముగ్గురు మిత్రులతో టీమ్ గా పనిచేయండి. వీడియోలు, ఫోటోలు తీసి పోస్ట్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో పదిహేను రోజుల ముందే మీడియా అండ్ సోషల్ మీడియా ప్రచారం ప్రారంభించండి. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు మోటివేట్ అవుతారు, సామాజిక బాధ్యత గల పౌరులుగా తయారవుతారు. గత రెండు శతాబ్దాలుగా Savitribai Phule educational and charitable trust చేస్తున్న సేవలను వారికి తెలియజేద్దాం. ఈ ఉద్యమాన్ని ప్రతి ఏడాది కొనసాగిద్దాం. మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. సామాజిక ఉద్యమాభివందనలతో doctor Guduru Sitamahalakshmi, chairperson, Savitribai Phule educational and charitable trust.